ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు palnadu జిల్లా నరసరావుపేటలో పాతూరులో ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయం నుంచి కార్తీక పౌర్ణమి రోజు kotappakondaలో త్రికోటేశ్వర స్వామి గిరి ప్రదర్శన, అక్కడ జరుగుతున్న కార్తీక పౌర్ణమి దీపారాధనోత్సవాన్ని చూస్తానికైతే బయలుదేరాం. ఇప్పుడు టైం అయ్యేసరికి 5:15 అయింది ఉదయం. ఈ పాటికి అక్కడ విపరీతమైన జనం వస్తూ ఉంటారు. ఆ గిరి ప్రదర్శన చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. నరసరావుపేట మల్లం సెంటర్ నుంచి ఫ్లైఓవర్కి అయితే ఎక్కుతా ఉన్నాం.
5:30 అయింది, ఇప్పుడే కరెంటు పోయింది ఈ బస్ స్టాండ్ ఏరియాలో.
మొదటగా ఈ kotappakonda నుంచి ఎల్లంబంద గ్రామానికి అయితే ఎంటర్ అయ్యాము. kotappakonda దగ్గరలో ఉన్న గురవాయపాలెం కాడికి అయితే మనం వచ్చేసాం. ఇక 2-3 కిలోమీటర్లలో మనకి kotappakonda వచ్చేస్తాం. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి, అనగా 5 నవంబరు 2025 బుధవారం. ఈ కార్తీక పౌర్ణమి శివుని పూజకు అత్యంత పవిత్రమైన రోజని భావిస్తారు భక్తులు.
ఈరోజు భక్తులు దీపాలు వెలిగించి గంగా నది లేదా పవిత్ర స్థానాల ద్వారా పాప విమోచనం కోరుకుంటూ ఉంటారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు శివుడు పార్వతి మొదటిసారి కలిసిన రోజు కూడా అంటారు. స్వర్గంలో ఉన్న దేవతలు కూడా భూమి మీదకి వచ్చి గంగా నదిలో స్నానం చేసి దీపాలు వెలిగిస్తారంట ఈ కార్తీక పౌర్ణమి రోజు.
బాగుంది, చూసాను.
ఇప్పుడే పూర్తిగా తెల్లారుతా ఉంది. భక్తులైతే తెల్లారుజామునే వచ్చినట్టుంది. 3ంటికి, 2ంటికి, 4ంటికి విపరీతంగా ఉన్నారు. ఇక్కడ కోటప్పకొండ తిరునాళ్ళలాగే ఉంది ఈ కార్తీక పౌర్ణమి రోజు, అతి పవిత్రమైన రోజు. ఇక్కడ నాలుగు కోడలలో ఉన్న ప్రదేశంలో శివుడికి పాలాభిషేకం చేస్తా ఉన్నారు భక్తులు.
వీళ్ళిద్దరు వాటర్ ఉందా?
మెట్ల వద్ద ఉన్న గాలి గోపురం కోటప్పకొండ మెట్ల దారిలో ఆ మెట్ల వద్దకైతే ఇప్పుడు మనం వెళ్దాం.
బుచ్చకోటేశ్వర స్వామి దేవస్థానం.
ఇక్కడ శివుడు, విష్ణువు, మహేశ్వరులు మరియు వినాయకుడు, నారదుడు వేషాలతో ఇక్కడ ఉన్న భక్తుల్ని ఎంతో అబ్బురపరుస్తూ ఉన్నారు. అందరూ వాళ్ళతో సెల్ఫీలు దిగుతూ ఉన్నారు సెలబ్రిటీలాగా. చాలా సందడిగా ఉంది ఈడైతే. నేను కూడా ఈ దేవతామూర్తులు వేషధారణలో ఉన్న వాళ్ళతో ఒక ఫోటో దిగుతా ఉన్నా. పరమశివుడి వద్ద ఉన్న శూలాన్ని అయితే తీసుకున్నాను నేను, త్రిశూలాన్ని. వినాయకుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, నారదుడు, ఇంద్రుడు, అసలు అందరూ ఇక్కడే ఉన్నట్టుంది. ఈ దేవతామూర్తులు లాగా ఉన్న ఈ అందరితో అందరూ సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. వీళ్ళు కూడా గిరి ప్రదర్శన చేస్తారు ఇప్పుడు ఈ త్రికోటేశ్వర స్వామి కొండ చుట్టూ. ఈ కోటప్పకొండ ఎంట్రన్స్ నుంచి గిరి ప్రదర్శన అయితే చేస్తూ ఉంటారు భక్తులు. సుమారు 8 కిలోమీటర్లు ఉంటుంది అన్నారు. చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వచ్చిందో, ఎంత దూరం ఉంటుందో, చుట్టూ ఈ రహదారి ఎలా ఉంటుందో మీరే మీ కళ్ళకు కట్టినట్టు మీరే ఈ గిరి ప్రదర్శన చేసినట్లు భావించి చూడొచ్చు ఈ వీడియోని. ఈ గిరి ప్రదర్శనకు రానోళ్ళు. ఈ త్రికోటేశ్వర స్వామి ఈ మూడు కొండల నిలయం, బ్రహ్మ, విష్ణు, రుద్ర శిఖరాలు, ఈ మూడు శిఖరాల గిరి ప్రదర్శన అయితే ఇప్పుడు మీరు చూద్దరు. కానీ తెల్ల తెల్లవారుతుండగా ఎంతో అద్భుతంగా పూర్తి తెల్లారేసరికి ఎంత టైంలో రావచ్చు, ఎన్ని కిలోమీటర్లు చూద్దాం మనం. ఈ భక్తులు మనకి ఏ విధంగా నడుస్తున్నారో కూడా చూద్దాం. ఈ కార్తీక పౌర్ణమి ఫుల్ వీడియో చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ కోటప్పకొండ గిరి ప్రదర్శన చూపించగలను. నా Ramesh hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.